హాయ్ అండి, welcome to AmoghamByAparna. ఈరోజు మనం సింపుల్గా చికెన్ టిక్కా ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా బౌల్ పెట్టుకొని క్లీన్ చేసుకున్న చికెన్ బ్రెస్ట్ యాడ్ చేసుకున్నానండి. నెక్స్ట్ ఇందులోకి 2 స్పూన్స్ దాకా రెడ్ చిల్లీ పౌడర్ యూస్ చేశానండి. ఒక 1 స్పూన్ దాకా ధనియాల పొడి వాడానండి. ఒక 1 స్పూన్ గరం మసాలా యాడ్ చేశానండి. రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేశానండి. నెక్స్ట్ ఇందులోకి ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక 1.5 స్పూన్ దాకా యూజ్ చేశానండి. నేను ఒక 50 గ్రామ్స్ దాకా పెరుగు వాడానండి. మసాలాలన్నీ వేసుకున్నాక చికెన్కి అంతా బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. ఒకసారి మసాలాలన్నీ కూడా ఒకసారి ఇక్కడ చూడొచ్చండి, నేను కలిపేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి నిమ్మకాయ యాడ్ చేస్తున్నానండి. నేను ఒక పెద్ద సైజు లెమన్ వాడానండి. ఇందులోకి లెమన్ యాడ్ చేసుకోవడం వల్ల చికెన్ టెండర్గా ఉంటుందండి, బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. మసాలాలన్నీ చికెన్కి పట్టించినాక ఒక హాఫ్ అన్ అవర్ దాకా నేను మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. టేస్ట్ చాలా బాగుంటుందండి ఇలా ఫ్లేవర్స్ అన్నీ చికెన్కి పట్టి. నేను హాఫ్ అన్ అవర్ తర్వాత ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ యాడ్ చేసుకున్నానండి. నేను ఒక 3 స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేసుకున్నానండి. చాలా తక్కువ ఆయిలే పడుతుందండి. స్లో ఫ్లేమ్లోనే వేయించుకుంటున్నాను చికెన్ అంతా కూడా. చికెన్ అంతా కూడా ఒక్కొక్క దాని తర్వాత వరుసగా పేర్చుకుంటూ రావాలండి. రెండు వైపులా ఉడకడానికి చికెన్ మనకి 10 మినిట్స్ దాకా పడుతుందండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ స్లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి. ఒకసారి ఇక్కడ చూడొచ్చు, చికెన్ అంతా ఇలా పేర్చుకుంటున్నానండి నేను. ఇలా అంతా పేర్చుకున్నాక ఒక మూత పెట్టుకొని కవర్ చేసుకొని ఒక 5 మినిట్స్కి ఒకసారి కదుపుకుంటే సరిపోతుందండి. మనం చికెన్ని తక్కువ ఆయిల్తోనే టేస్టీగా చేసుకోవచ్చండి. నేను ఓన్లీ 4 స్పూన్స్ దాకా వాడానండి, అంతే. చాలా బాగుంటుందండి టేస్ట్. ఎప్పుడు ఒకేలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి ఇక్కడ చూడొచ్చండి, నేను గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక, క్రిస్పీగా టెక్స్చర్ వచ్చిందాక ఫ్రై చేసుకున్నానండి. చపాతీతో రోల్ చేసి ఇచ్చిన పిల్లలు ఇలా ఇష్టంగా తింటారండి. వేడి వేడి రైస్లోకి రసంతో పాటు చాలా బాగుంటుంది. స్టార్టర్ లాగా ఎంజాయ్ చేస్తారండి. చికెన్ టిక్కా రెడీ అండి. Please follow AmoghamByAparna. Like, share, subscribe. Thank you for watching us అండి.